పట్టణాలు, నగరాల్లో ప్రభుత్వ బడుల పరిస్థితి ఎలా ఉన్నా గ్రామాల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. కనీస వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలోని లాలయ్యపల్లె ప్రభుత్వ పాఠశాల పరిస్థితి అన్య అస్తవ్యస్తంగా మారింది. బడిలో మొత్తం రెండు గదులు ఉండగా అందులో ఒకటి శిథిలావస్థకు చేరింది. దీంతో ఒకే గదిలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు చదువు చెబుతున్నారు అధ్యాపకులు. తరగతి గది సరిగా లేక కొన్నిసార్లు చెట్ల కింద వరండాలో కూర్చోవాల్సి వస్తుందని విద్యార్థులు వాపోతున్నారు. అధికారులు స్పందించి పాఠశాలలో అదనపు గదుల నిర్మాణం చేపట్టాలని వారు కోరుతున్నారు.
మరి మీకు అర్థమవుతుందా? ఒకటో తరగతి, నాలుగో తరగతి, మూడో తరగతి అందరూ కూర్చొని పెట్టి చెప్తా అంటే అందరూ ఒక దగ్గరనే కూర్చుంటారా? అందరూ ఒక రూమ్లో ఎందుకు కూర్చుంటారు మరి? వేరే రూమ్ లేదా? లేదా? మరి థర్డ్ క్లాస్కు తర్వాత సెకండ్ క్లాస్కు ఫోర్త్ క్లాస్ ఒకటే ఒకటే దాంట్లో కూర్చొని చెప్తారా? మీకు అర్థమవుతుందా మరి?
ఫిఫ్త్ ఫోర్ బయట కూర్చుంటాం. ఫిఫ్త్ ఫోర్ బయట కూర్చుంటాం. ఇంకా థర్డ్, సెకండ్, ఫస్ట్ లోపల కూర్చుంటాం.
లోపల కూర్చుంటారు. వాళ్ళ చెప్పంగా మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా మరి?
అవుతాను.
ఎంత ఏ క్లాస్ ఏ క్లాస్ చెట్ల కింద?
Fourth, fifth.
Fourth fifth చెట్ల కింద. తర్వాత మళ్ళీ మిగతా క్లాసు
లోపల.
ఎన్నో తరగతి ఎన్నో తరగతి లోపల?
First, second, third.
వర్షం వస్తే ఎట్లా?
వర్ష వరాండా.
లోపల ఎన్నో తరగతులు కూర్చుంటారు?
First, second, third.